వాళ్ళంటే ఏదో అత్తిరాల కాడికి పోయి చిన్నగా అట్ట మూడు మునుకులు అట్టేసుకొని వచ్చేస్తుంది.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
అక్క, శివరాత్రి కదా, సముద్ర స్నానానికి వెళ్దామా? అత్త వాళ్ళు చెప్పినారు.
అత్తోళ్ళు ఇండియాలో ఉన్నారు కాబట్టి సముద్ర స్నానానికి పోవచ్చు, ఏ స్నానమైనా చూసి రావచ్చురా. మనం కువైట్లో ఉండాము, 3 రోజుల నుంచి చలి జీరోలోకి పోయినట్టు ఉండదు నా ప్రాణానికి. అత్త ఎట్ట చెప్పిందంట, వాళ్ళంటే ఏదో అత్తిరాల కాడికి పోయి చిన్నగా అట్ట మూడు మునుకులు అట్టేసుకొని వచ్చేస్తుంది, అట్ట మూడు మునుకులు అట్టేసుకొని వచ్చేస్తుంది. సముద్రం కాడికి పోతే గడ్డ కట్టిపోతే నేనా పొద్దునకి చలి జ్వరం వచ్చేస్తే నాకా?
What do you think of this?
రాదులే, ఒక్కసారే కదా.
ఊరికినే ఆ నుంచి నాకు డ్యూటీ నుంచి 2 అడుగులు వేసుకొని ఇటు వచ్చినాను అంతే. ఆ చలికి తట్టుకోలేక స్నానం మొత్తం బాయిలర్లో ఉండే నీళ్ళు మొత్తం ఉడికి నీళ్ళు నేనే చేసేసినాను. నెక్స్ట్ మనిషికి కూడా లేవు, అన్ని వేడి నీళ్ళు ఖాళీ చేసి స్నానం చేసి వచ్చి చలికి తట్టుకోలేక చూడు మళ్ళీ సాక్స్లు వేసుకుని స్వెటర్ వేసుకుని అయినా కూడా చలి నాకు కంట్రోల్ కాక గీదర్ కాడ కూర్చొని చలి కాచుకున్న చలిబండి వేసుకునే దానికి లేక, ఈ గీదర్ కాడ కూర్చొని చలి కాచుకున్న చలిబండి వేసుకునే దానికి లేక ఇంత చలికి అల్లాడిపోతున్నా. నా బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోయింది, వ్యాక్సిన్లు వేసుకోనో ఏమో తెలియలే, మొత్తం చచ్చిపోతున్నా నేను చలికి. ఇప్పుడు నేను గాన సముద్రం కాడికి వచ్చితే నా పరిస్థితి ఏంది?
ఈ లెక్క నువ్వు సముద్రం దగ్గర రావాలంటే సముద్రంలో నీళ్లు కూడా కాంచి పెట్టాలేమో నీకు.
అట్టే ఉంటున్నా నా పరిస్థితి. ఎందుకో చలికి అంత భయంకరంగా తట్టుకోలేకుండా నేను వచ్చి కూడా 2 రోజులు వచ్చింది చలి.
లండన్కి పంపించాలి నిన్ను. లండన్కి పంపించాలి నిన్ను.
అయ్యో నేను చూసిల్లా రీలా, ఆమె లండన్కి పోయినప్పుడు బయట ఇట్లా ఇంటికి ఇట్టేసింటే ఇట్టంటే ముందుకు వచ్చేటప్పటికి ఐసు గడ్డలు అయిపోయినాయంట ఆమె ఇంటికలు. అయితే ఈడ అంత ఐసు గడ్డలు కాలేదు కానీ ఈ చలికి మాత్రం నాకు భయంకరంగా ఉంది. ఈ శివరాత్రికి ఒక పని చేస్తాలే, నక్షింతలు అట్లా వేసుకొని బకెట్లో శివ శివ అని చెప్పుకుంటా బకెట్లో నీళ్ళ మీద చల్లుకుని వేడి నీళ్ళ ఏమనుకోవాలి స్వామి ఈసారి ఇండియాకి వచ్చినప్పుడు మునుగుతాను అని చెప్పుకొని ఆయన చిన్న పసుపు ముద్ద పెట్టుకొని ఇంట్లోనే పూజ చేసుకుంటా జాగారం శివ శివ అనుకుంటా కూర్చొని చేసుకుంటా ఏం చేస్తా ఇంకా. అమ్మ నేనైతే సముద్రం కాడికి రాలేను స్వామి. పోయినసారి కూడా అంతే, అన్న తొడుకోమైనాడు నారాయణ అన్న పాపం, అప్పుడు తక్కువ నింది చలి. అప్పుడు కూడా పోయి ఏమైనా మనశ్శాంతిగా పూజ చేసుకున్నామంటే ఏదో పెద్ద తెలిసిందని మాదిరి కడ్డీలు ఎత్తుకోమైనా ఈ నుంచి నేనే బలంగా పూజ చేస్తానని శివలింగం చేసి సముద్రంలో మునిగి వణికి పళ్ళు గిరిగిరి కుట్టుకునేది, కొట్టుకొని కొట్టుకొని తర్వాత చిన్న శివలింగం చేసి పూలు ఎత్తుకొని పోయినా పసుపు కుంకుమ పెట్టినా అన్నీ బాగానే ఉంది. ఆడిగిళ్ళు చెప్తానే ఉన్నారు, ఇది మన ఇండియా కాదు, నువ్వు పూజలు బలంగా చేయగాకు, ఎవరన్నా చూసి భయపడతారు శాతపడి అనుకొని పసుపు కుంకాలు ఎక్కువ చల్లద్దని చెప్పినారు. పోనీలే ఒక్కసారే కదా చేసేది, నేను ఎవరికి కనపడను కదా అనేది గుడిలో మొబ్బని ఆ టైంలో అట్టా అట్టా చల్లేసి చేసిన. ఆమె నా సెంటిమెంట్లు మళ్ళా కడ్డీలు వెలిగించిన గమ్మున ఎందుకుంటా నేనా, కడ్డీలు వెలిగించే సముద్రం కాడ నిలబడి సముద్రం గాలికి కడ్డీలు ఎట్టెలుగుతాయి నాకు అగ్గిపెట్టికే.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
మళ్ళా ఒక ఫీలింగ్, అయ్యో కడ్డీలు ఎలకపోయినాయని బాధ. ఇవన్నీ చూసిన తర్వాత ఇంకొద్దు స్వామి, ఎప్పుడన్నా పోతే ఊరికినే శివలింగం చేసి బొట్టు పెట్టి రెండు పూలు పెట్టేసి వద్దాంలే అని డిక్లేర్ అయిపోయినా. ఇప్పుడు చూద్దామా, నువ్వు ఈ చలికి నేను చచ్చిపోతుంటే నా పరిస్థితి చూసి కూడా సముద్రం కాడికి రా అంటావు నువ్వు.
ఏదో ఒక్కసారే కదా అని.
ఏదన్నా అయిపోతే నా పరిస్థితి ఏంది? రేపు డ్యూటీ ఎట్ట చేసుకోవాలి నేను?
ఎలాగోలైతే చేసేసి వచ్చినావు కదా, అట్లే రేపు కూడా.
అమ్మా గడగడ వణుకొచ్చేసింది నాకు ఈరోజు. ఆడికి డోర్ క్లోజ్ చేసినాం మేము, అయినా కూడా చలి, అది తట్టుకోలేక చూడు చలిగా హంచుకుంటున్నాం. పొయ్యి కాడ కూర్చొని చలిగా హంచుకునే దానికి పరిస్థితులు లేక. పోయినసారి అట్లే అంటా ఉన్నారు వాళ్ళు, భోగిమంట వేసుకున్నారా మన గ్యాస్ మీద వేసిన భోగిపండు అని చెప్పిన. గ్యాస్ ఎక్కువ హైలో పెడితే అదే భోగిమంట. ఈ కోవిడ్లో ఏమున్నాయి అన్ని ఇంటి పండగలు అంటే చెప్తాం, మళ్ళీ అన్ని పాటిస్తాం మేము ఇంటికాడ పండగలు అని చెప్తా. భోగిమంటకు లేదు, శివరాత్రికి లేదు, భోగిమంటకు లేదు, శివరాత్రికి లేదు. మిగిలినటి అన్నా అట్టన్నా చేయగలుగుతాం, ఏం చేయలేం. ఏం కాదు, దేవుడికి చెప్పుకుందాంలే, ఈసారి రాలేము స్వామి శివరాత్రికి, గుళ్ళు గోపురాలు రాలేము, తిరగలేము, చలి ఎక్కువ ఉన్నది, ఎక్స్క్యూజ్ చేసాము ఏం చెప్దాంలే. లేకపోతే మన పూజ కూడా వాళ్ళనే చేయమని చెప్దాం. మనం ఒక జాగారం మాత్రం చేద్దాం, అది కూడా 12 వరకే, అంతకు మించి జాగారం చేసే పరిస్థితులు లేవు.
అంతేలే. అంతకుమించి చేస్తే డ్యూటీలో నిద్రపోవాలి.
ఒకరికి పంపించేది ఇంకొకరికి పంపించినారు అనుకోవడంలో మొత్తం ఆస్తులు రాసుకుంటా కూర్చోవాలి స్వామి.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
నాకు వద్దునైనా ఈ టెన్షన్. ఒకరవ్వ ముసలామని అయిపోయినాక తీర్థయాత్రలు చేస్తారు, అప్పుడు కాశీ అయ్యి ఇవన్నీ తిరుగుతా, అప్పుడు చూద్దాం. నా పరిస్థితి ఇంతనా, మీ పరిస్థితి కూడా ఇంతేనా అండి కోవిడ్లో? నాకైతే ఈ రోజు మాత్రం భయంకరమైన చలి వేసింది, తట్టుకోలేకపోయినా, అందుకనే నేను ఈ పరిస్థితుల్లో ఉన్నా. అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. జాగ్రత్తగా కుదిరినోళ్ళు మాత్రం సముద్ర స్నానం చేయండి, లేదంటే నదీ స్నానం చేసి రెండు నీళ్లు చల్లుకొని శివశివ అని చెప్పుకుంటే జాగారం చేసుకోండి. అట్టని చెప్పి సినిమాలు చూస్తా మేలుకోవాకండి. ఏ పంచాక్షరి మంత్రాలు ఏ Om namah Shivay అని చెప్పుకుంటా కూర్చోండి. కనీసం 108 సార్లన్నా చెప్పుకోండి, శివరాత్రి పుణ్యం మొత్తం మీకే వచ్చేస్తుంది. నేను చిన్నప్పుడు అంతే, శివరాత్రిలో మేలుకోవాలని చెప్పి రాత్రి తెల్లారుజులు సినిమా చూసేది. ఈటీవీ, మా టీవీ, జీ తెలుగు అన్నిట్లో చూసేటప్పుడు అన్నీ చూసి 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 మేలుకొని పొద్దున్నే కోడి దూకుతుంది అట్టా అట్టా తూగి తూగి 5కి నిద్రపోయేది. మళ్ళీ తెలిసింది ఆ రోజు సాయంత్రం దీపం పెట్టిన దాకా నిద్రపోకూడదని, అందుకని మానేసిన. మేలుకుంటే 12 దాకా మేలుకునేదా, సార్లే స్వామి అనుకుంటే దండం పెట్టుకునేది అంతే.
అంతే, ఇంకేం చేయలేం.
అంతే బా. సాయంత్రం మరుసటి రోజు 6 దాకా ఎవరు మేలుకుంటున్నారో, స్టామినా తగ్గిపోయింది అంతే. సరే అండి, అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. మీరు మేలుకునేటట్టుగా అంటే మాకు కూడా అట్లా కామెంట్ చేయండి. మేము మా పరిస్థితి అయితే ఇంతే, ఏం చేయలేం. ఓకే అండి, బాయ్ బాయ్. నాకు చలి ఎక్కువ పెట్టేస్తుంది.